టీడీపీపై రాష్ట్ర కార్యదర్శి బుల్లే శివబాల సంచలన ఆరోపణలు చేశారు. టీడీపీ అంతమే తన పంతం అంటూ భర్త సమాధి సాక్షిగా శపథం చేశారు. త్వరలోనే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పారు.
అనంతపురం టీడీపీ ఎంపీ టికెట్ ఆశించి భంగపడ్డ ఆ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కురబ శివబాల సంచలన కామెంట్స్ చేశారు. టీడీపీ అంతమే మా పంతమని చెప్పారు. టీడీపీ ఓటమి కోసం పనిచేస్తానని భర్త సమాధి దగ్గర శపథం చేశారు. తెలుగుదేశం పార్టీ కోసం తన భర్త, బావ, సోదరుడు ప్రాణాలు కోల్పోయినా, ఎలాంటి అండా లేకపోయినా 2 దశాబ్దాలకు పైగా టీడీపీ కోసం పనిచేస్తున్నానని తెలిపారు శివబాల. తమ సేవలను గుర్తించకపోగా తనకు తన కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తీవ్ర అన్యాయం చేసిందన్నారు. పార్టీలో డబ్బులున్న వారికి, సూట్ కేసులు మోసేవారికి మాత్రమే టికెట్లొస్తున్నాయని కీలక కామెంట్స్ చేశారు. పార్టీ కోసం కష్టపడ్డ ఏ ఒక్కరికి ప్రాధాన్యం ఇవ్వడం లేదన్నారు. తనకు అనంతపురం అసెంబ్లీ లేదా పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం ఇస్తామని లోకేష్ పాదయాత్రలో హామీ ఇచ్చారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ విలువల్లేని డబ్బు పార్టీగా మారిందన్నారు. రాష్ట్రంలో కురుబలంతా తెలుగుదేశం పార్టీ ఓటమి కోసం పనిచేస్తామని చెప్పారు శివబాల. అంతకుముందే అనంతపురం నగర శివారులోని చెరువుకట్ట శ్మశాన వాటికలో తన భర్త సమాధి దగ్గర పూజలు చేశారు శివబాల. సమాధి కంటించిన బల్లె నాగరాజు టీడీపీ కార్యకర్త అనే నేమ్ బోర్డు ఆమె స్వయంగా పగలగొట్టి తొలగించారు.